వీడియోస్ చేయడం అవసరమా అమ్మాయికి, యూట్యూబ్ ఛానల్ అవసరమా అని వెనకాల మాట్లాడే వాళ్ళు నా వెనకాల మాట్లాడితే నా చెవిలో పడవా? నా వెనకాల నా ముందు మాట్లాడితే వాళ్ళకి చెప్తున్నా, మీరు వచ్చి ఏమైనా ఇది తినమ్మా, ఇది తీసుకోమ్మా అని ఒక డబ్బులు ఏమన్నా ఇచ్చి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి ఏమైనా నాకు హెల్ప్ చేస్తారా? అది కూడా చేయరు. కానీ మాటలేమో కోటలు దాటేలాగా అవసరమా అది ఇది అని చాలా మాట్లాడతారు. యూట్యూబ్లో వీడియోలు చేయడం నేరమా? అసలు ఎంత కష్టమో తెలుసా? యూట్యూబ్ క్లాసులు విని తర్వాత ఎడిటింగ్ నేర్చుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలా చాలా కష్టం ఉంటుంది. బయటకు వెళ్ళి జాబ్ చేస్తే మాత్రం మనుషులు చూడరా? నేనేమైనా డ్యాన్స్ చేస్తూ వీడియోలు చేస్తున్నానా? కొంచెమైనా జ్ఞానం ఉండాలి నన్ను అనే ముందు. ఒకరి జీవితంలో ఎప్పటికీ పుల్లలు పెట్టకండి, అర్థమైందా? నా భర్తని నేను ఒప్పించుకొని చేస్తున్నా. మా ఆయనతోటి కూడా అంటున్నారు అవసరమా అని. నా వీడియోలు నచ్చకపోతే చూడకండి, అంతేగాని లేనిపోని బోధనలు నాకు చెప్పొద్దు. యూట్యూబ్ వీడియోలు ఒక జాబు, ఇది వన్స్ మానిటైజేషన్ అయితే ఇంకా జాబ్ వచ్చినట్టే. ఒక్కసారి యూట్యూబ్ క్రియేటర్స్ అని సెర్చ్ చేయండి, ఎంత కాంపిటీషన్ ఉందో యూట్యూబ్లో అప్పుడు తెలుస్తుంది. అయినా నా వీడియోల వల్ల నన్ను అనే వాళ్ళకి నొప్పేంటో మరి. నాకంటూ ఒక సెల్ఫ్ ఎర్నింగ్ ఉండాలని నేను యూట్యూబ్ వీడియోలు స్టార్ట్ చేశాను. ఎవరు అనుకుంటున్నారని నేను వీడియోలు చేయడం మానేస్తే నా సక్సెస్ నేను వదులుకున్నట్టే. కాబట్టి నాకు సక్సెస్ వచ్చేంత వరకు నేను వీడియోలు చేస్తూనే ఉంటా. నాకంటూ ఒక టాలెంట్ ఉంది, నేను సింగర్ని కాబట్టి ఈవెంట్స్కి పోయినప్పుడు సాంగ్స్ పాడితే అప్లోడ్ చేస్తా. అండ్ నాకు తోచినంత వంటలు వస్తాయి కాబట్టి అవి కూడా చేసి వీడియోస్ పెడతా. మా భార్య భర్త మధ్యలో పుల్లలు పెట్టకండి.